నమ్మదగిన సమాచారం మేరకు ముల్కనూరు S.I సాయిబాబా గారు తన సిబ్బందితో హన్మకొండ హుస్నాబాద్ రోడ్డు పైన సమ్మక్క సారలమ్మ గద్దె వద్ద వెహికల్ చెకింగ్ చేస్తుండగా, ఎల్కతుర్తి వైపు నుంచి హుస్నాబాద్ వైపుకు ఒక ఆటోలో ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా దిగి అటు ఇటు చూస్తుండగా అనుమానం వచ్చి ఎస్ఐ గారు తన సిబ్బందితో వారిని పట్టుకొని విచారించగా వారి వద్ద రెండు బ్యాగులలో సుమారు 12 కిలోల గంజాయి లభ్యమైంది. వెంటనే అట్టి గంజాయిని పంచుల సమక్షంలో సీజ్ చేసి కేసు నమోదు చేసి ఈరోజు వారిద్దరిని కూడా రిమాండ్కి తరలిస్తున్నాము. ప్రజలందరికీ ముల్కనూరు పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, ఎక్కడైనా సరే ఈ గంజాయికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటే వెంటనే ముల్కనూరు ఎస్ఐ కానీ పోలీస్ స్టేషన్ సిబ్బంది కానీ తెలియపరచవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. మీ యొక్క సమాచారం కూడా గోప్యంగా ఉంచబడుతుంది. ఈ గంజాయి అనేది గవర్నమెంట్ నిషేధించబడ్డది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిపై బాధ్యతాయుతంగా పోరాడి నిర్మూలించవలసిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. ఇట్టి 12 కిలోల గంజాయి విలువ సుమారుగా 3 లక్షలు ఉంటుంది. వీరు ఇద్దరు నిందితులు కూడా ఒడిశా రాష్ట్రానికి చెందినవారు, ఈ మల్కానిగిరి రాష్ట్రము. ఒక అతని పేరు ఈ ఫనీ తరఫ్దార్, ఇంకొక అతని పేరు సుభాష్ హవల్దార్. వీళ్ళిద్దరు కూడా మల్కానిగిరి జిల్లాకు చెందినవారు.